రాజా, మన పెళ్ళికి మా ఇంట్లో ఒప్పుకోర్రా.
ఏం పర్వాలే, నేను ఒప్పిస్తాగా.
ఎలా?
నన్ను ఒకసారి మీ ఇంటికి తీసుకెళ్ళి ఇంట్లో వాళ్ళందరినీ పరిచయం చేయి. మీ తాతకి పూజిస్తా, మీ బామ్మకి ఫ్రూట్ ఇస్తా, మీ అమ్మ నాన్నకి గౌరవిస్తా, మీ అన్నకి షేక్ హ్యాండ్ ఇస్తా, మీ చెల్లికి స్వీట్ ఇస్తా. అంతే, మొత్తానికి మీ ఇంట్లో వాళ్ళందరినీ ఒప్పిస్తా, నిన్ను పెళ్ళాడు మా ఇంటికి తీసుకొచ్చేస్తా.
వాళ్ళందరినీ ఒప్పించడం కాదు, మా ఇంట్లో ఉన్న ఒక్కడిని ఒప్పించు చాలు.
ఎవరు ఒక్కడు?
మా ఆయన.
ఓ మీ ఆయన. ఆ మీ ఆయన.
<laughs>
గాడ్, మన Comedy బ్రహ్మాండంగా పేలిందనుకో.
మనం డైలాగ్ చెప్పాక ఆ మాత్రం పండదేంటి? ఏం బుల్లమ్మా, విన్నావు కదా, ఫుల్ కోఆపరేట్ చేయాలి మరి. నా నెక్స్ట్ షార్ట్ ఫిల్మ్స్ అన్నీ నువ్వే.
ఓకే,
ఇక హీరోయిన్గా పాపులర్ అవుతావు. ఓకే సార్, ఈ అమ్మాయి కోఆపరేటివ్గా ఉంది, నాకు నచ్చింది.
ఓకే.
నెక్స్ట్ షార్ట్ ఫిల్మ్స్ అన్నింటిలోని ఈ అమ్మాయినే హీరోయిన్గా పెట్టించండి. సరే, లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం రా.